భూపాలపల్లి నియోజకవర్గం మొగుళ్లపల్లి మండలం రంగాపురం గ్రామంలో మొగుళ్లపల్లి పోలీస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ఈరోజు శుక్రవారం రోజున భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే ముఖ్య అతిథులుగా హాజరై టెంకాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ నేరాల నియంత్రణకు సీసీ కెమెరాలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. దాతల సహకారంతో రంగాపురం గ్రామంలో మొత్తం యాభై సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఇదే గ్రామం మాదిరిగా అన్ని గ్రామాల్లో ప్రజలు సంఘటితమై స్వచ్ఛందంగా విధులు సమకూర్చుకొని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. అదేవిధంగా దొంగతనాలు, చైన్ స్నాచింగ్, ఇతర నేరాలను అరికట్టడంలో సీసీ కెమెరాల పాత్ర ఎంతో ఉంటుందని అన్నారు. ఒక్క సీసీ కెమెరా యాభై మంది పోలీసులతో సమానమని అన్నారు. సీసీ కెమెరాల ఏర్పాటులో రంగాపురం గ్రామాన్ని ఆదర్శంగా తీసుకుని నియోజకవర్గంలోని అన్ని గ్రామాల సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. అనంతరం ఎమ్మెల్యేకి పలువురు శాల్వాలు కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త బలుగురి సంతోష్రావు, భూపాలపల్లి డీఎస్పీ సంపత్రావు, చిట్యాల నర్కిల్ సీఐ మల్లేష్, మొగుళ్లపల్లి, చిట్యాల, టేకుమట్ల, రేగొండ, గణపురం ఎస్ఐలు అశోక్, శ్రావణ్ కుమార్, ప్రసాద్, సందీప్, అశోక్లతో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడితో పాటు పలువురు కాంగ్రెస్ ముఖ్య మండల, గ్రామ ముఖ్య నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నేషనల్ హైవే కానీ, are and B కానీ, కలెక్టర్ కానీ, అదేవిధంగా జెన్కో సీఎండి, మరి సింగరేణి సీఎండి, సిఎస్ఆర్ నిధులు కూడా కొంత తోడుగా చేసి జిల్లా పరిషత్ జనరల్ ఫండ్, మళ్ళా మండల పరిషత్ జనరల్ ఫండ్లలో రూపాయి లేదు కనుక ఈ ఇతర నిధుల నుంచి మనం తీసుకొని సీసీ కెమెరాలతో మనం ఒక రోడ్ వేయడమే కాదు, రోడ్డు మీద రోడ్ వేస్తాం, రోడ్డు మీద రోడ్డుతో పాటు గ్రామం అభివృద్ధితో పాటు సీసీ కెమెరాలు కూడా ఒక అభివృద్ధిగా, ఒక అంశంగా, ఒక ఎజెండా అంశంగా మనం తీసుకొని అందరం కూడా కలిసి ఈ నియోజకవర్గంలో ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగుదామని తెలియజేస్తూ, ఇక్కడ పోలీసు అధికారులు మరి బాధ్యత తీసుకొని ఆర్గనైజేషన్ చేసినటువంటి ముఖ్యంగా ఎస్పీ గారితో పాటు వారి బృందానికి మనస్ఫూర్తిగా పేరు పేరున మరి మీ అందరి తరఫున వారికి మరి సహకరించినటువంటి డోనర్స్ అందరికీ మరి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాం. సెక్యూరిటీ ఒక సీసీ కెమెరా ఇంటూ ఓ యాభై మంది పోలీసుతో సమానం. అరే ఇది మన దొంగతనం పట్టేస్తుంది. నేను భూపాలపల్లిలో నా ఆఫీసులో సీసీ కెమెరా పెట్టిన ఆఫీస్ పక్కనే వాడు గేటు లేవట్టుకొని పన్నెండు గంటలకు ఎత్తుకొని పోతున్నాడు. పక్కింటి వచ్చి సార్ ఒక్కసారి చూడరా అన్నాడు. మంచిగా ఎత్తుకొని వాడు నెత్తి మీద పెట్టుకొని గేట్ పట్టుకొని వెళ్తున్నాడు. ఎమ్మడే పోలీస్ స్టేషన్ పోయి ఆ ఫిగర్ ఇయ్యంగానే మనిషిని పట్టుకొచ్చిండు. తప్పైంది సార్, ఇంకోసారి నేను ఈ తప్పు చేయని రాసిచ్చి ఆ గేట్ మళ్ళీ వాళ్ళ ఇంటికాడ పెట్టిపోయిండు. అంటే సీసీ కెమెరాల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దయచేసి మనం ఎన్నో ఖర్చు చేస్తా అంటాం. మొన్న వరదలు వచ్చినాయి, పంటలు దెబ్బతిన్నాయి, మీ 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 వాటర్ సప్లైస్ కి బావి కూడిపోయింది, మొత్తం రోడ్లు కొట్టుకుపోయినాయి, మనుషులు చచ్చిపోయినరు, రకరకాలుగా నూట ఇరవై నాలుగు చెరువులు తెగినాయి. కనుక ఈ సీసీ కెమెరాల వల్ల మీరు తలా పది ఐదు ఏసీ సహకరించిన ప్రతి వ్యక్తి కూడా నేను మనస్ఫూర్తిగా మీ అందరి తరపున వారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడే నేను ఎస్పీ గారితో మాట్లాడుతున్నా. భూపాలపల్లిలో చాలా మంది ఉన్నారు, చాలా మంది ఒక్కొక్కడు వంద కోట్లు యాభై కోట్ల టర్న్ ఓవర్ ఉన్నాడు, వాడు వంద రూపాయలు తీయడు. అరే సీసీ కెమెరాల కన్నా వసూలు చేసి అదేవిధంగా జెన్కో సింగరేణి సిఎస్ఆర్ నిధులు కూడా మనం ఉపయోగించి అన్ని మండల కేంద్రాల్లో, అన్ని మెయిన్ రహదారులలో, జంక్షన్ పాయింట్లలో మరి దయచేసి తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. నా వంతు సహకారము దానికి పూర్తిగా ఉంటదని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రంగాపురం గ్రామంలో మొన్న ఫ్లడ్ వచ్చినప్పుడు బావి మొత్తం కొట్టుకుపోయింది. నేను ముప్పై లక్షల రూపాయలు ఇచ్చా. దాన్ని వెంటనే పని ప్రారంభించాలి. ఇంకా దీనికి ఇటు పోయే ఏం రోడే, జూకల్ రోడ్ కానీ, అదేవిధంగా చల్లగరిగే రోడ్లు కానీ ఇవన్నీ కూడా మనం పూర్తి చేస్తాం. ఈరోజు మీ అందరి సహకారంతో సీసీ కెమెరాలు పెట్టుకొని ఇంకా మీ రైతాంగం కానీ వ్యాపారస్తులు కానీ ఇంకా దినదినంగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకనంటే ఈరోజు మనము మంచి కార్యక్రమం ఇది. ఈరోజు అన్ని గ్రామాలలో రంగాపురం గ్రామాన్ని ఈరోజు ఆదర్శంగా తీసుకొని భూపాలపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి ప్రజాప్రతినిధులు, వ్యాపారస్తులు, మరి అదేవిధంగా సోషల్ ఆర్గనైజర్స్ అందరు కూడా, మీరు విదేశాలలో మీ గ్రామం నుంచి పోయినటువంటి వ్యక్తులందరూ కూడా నేను పత్రికా మీడియా ద్వారా నేను కోరుతా ఉన్నాం, మీ మీ గ్రామాలలో, అన్ని మండల కేంద్రాలలో, నియోజకవర్గ కేంద్రాలలో, గ్రామాలలో కూడా రంగాపురాన్ని ఆదర్శంగా తీసుకొని సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సిందిగా నేను ఈ నియోజకవర్గ మరి ముఖ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దానికి మా వంతు సహకారం కూడా ఉంటది. ఈ సీసీ కెమెరాలు పెట్టడం ఒక ఎత్తు, దీన్ని మెయింటైన్ చేయడం ఒక ఎత్తు. రెండు సంవత్సరాలు కంపెనీ వాళ్ళు చూసుకుంటారు. ఈ రెండు సంవత్సరాల్లో కూడా పంచాయతీ కార్యదర్శి ఎవరైతే